Hi Nagesh, good evening. తీయాలి. వీడియో క్లారిటీ ఇప్పుడు బాగానే ఉందా? ఎవరైనా చెప్పండి. సిస్టర్ ఉన్నావా? జ్యోత్స్న సిస్టర్, దివ్య. ఫైన్ అండి, నేను కూడా తిన్నాను తిన్నాను నాగేష్, మీరు తిన్నారా? విద్యాసాగర్ గారు హాయ్. అన్నీ డ్యూటీకి వెళ్ళలే, టుడే హాలిడే. శ్రీకాంత్ గారు hi, good evening. Thank you. Shivaratri శుభాకాంక్షలు. బాగాలేదారా? అయితే ఎండ్ చేసేద్దాం మరి ఇక లైవ్ని. ఈవినింగ్ ట్రై చేస్తాను. No, I'm full eating, no fasting. అయ్యో ఫీవరా? ఓకే ఓకే, క్లారిటీ లేదు. Bye. Hi Kalyani, good evening. Video clarity లేదంటున్నారు. ఈవినింగ్ ట్రై చేద్దాం అయితే. చింతకాయ పచ్చడియా? సమ్ వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుందా? వీడియో క్లారిటీ బాగానే ఉందా అక్క? వీడియో క్లారిటీ కూడా అలానే ఉందా? బాయ్ అక్క. వీడియో క్లారిటీ బాగా లేకపోతే ఇంక లైవ్ ఎండ్ చేసేయడం better. Happy Shivaratri. Thank you Kalyani, wish you the same. మీకు కూడా. టెంపుల్కి వెళ్ళావా? వీడియో క్లారిటీ బాగానే ఉందా? విద్యాసాగర్ గారు నేను వైజాగ్. ఇప్పుడు ఉంది ఓకే అంటున్నారు. Thank you. గాలి వస్తుంది కదా, సో అది వాయిస్ డిస్టర్బెన్సే. యశు గారు హాయ్, నేను వైజాగ్ అండి. అప్పుడప్పుడు క్లారిటీ బాగుంటుంది. Thank you mummy. Full blur అవుతుందా? మహాశివరాత్రి శుభాకాంక్షలు. Thank you, wish the same మీకు కూడా. హ్యాపీ శివరాత్రి శ్రీకాంత్ గారు. అయ్యో అవునా, నాకు సిగ్నల్ ఉండదండి. Please like and subscribe my channel. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే 29 రూపీస్కి మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. క్లారిటీ లేదా? అయ్యో. అయితే లైవ్ ఎండ్ చేసేద్దాం అయితే, క్లారిటీ లేదంటున్నారు. సబ్స్క్రైబ్ అయ్యా, thank you అండి. వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. ఏ మమ్మీ పడతావు.
Thank you Mahesh గారు. మణి గారు హాయ్, గుడ్ evening. ఎలా ఉన్నారు? Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో. Thank you. ఇంకా ఎవరు కొత్తగా? హలో, గుర్తున్నానండి, మీకు గుర్తున్నారా? Thank you Devireddy గారు. యశు ఇంక పిక్కలయ్యో దాంట్లో. ఆనంద్ గారు హలో, thank you Mahesh గారు. నువ్వు అంటున్నారు. తిన్నాను తిన్నాను, మీరు తిన్నారా? Thank you Yashu. అవి వేయకూడదు చింతపట్లు. యశు ప్లేయింగ్ రా. యశు నేను వచ్చానంటే కొడతాను యశు నేను ఇంకా. అవి వేయకూడదు మరి, సరేనా? So please don't bad comments Mani గారు. So please don't bad comments, please respect to men. గాలి ఎక్కువ వేయడం వల్ల వాయిస్ డిస్టర్బెన్స్ అవుతుంది. వేసేసావా?